అద్దె ఇంట్లో ఉన్నవారు తప్పక పాటించవలసిన వాస్తు నియమాలు. మనలో చాలామంది అద్దె ఇళ్లలో ఉంటారు. కొందరు జాబ్ కోసం, కొందరు బిజినెస్ కోసం, కొందరు చదువు కోసం ఒక ప్రదేశం నుండి మరో ప్రదేశానికి మారుతూ ఉంటారు. అయితే అద్దె ఇంట్లో ఉన్నామని వాస్తు పనికిరాదు అన్న భావన చాలా తప్పు. ఎందుకంటే ఇంటి దిశలు, కాంతి, గాలి, శబ్దం, శక్తి ప్రవాహం మన మనసును, ఆరోగ్యాన్ని, ఆలోచన శైలిని, డబ్బు సంపాదించే శక్తిని చాలా ప్రభావితం చేస్తాయి. ఒక ఇల్లు వాస్తు సరిగ్గా లేకపోతే డబ్బు వచ్చినా నిలవదు. పనులు చివరి నిమిషంలో ఆగిపోతాయి. ఇంట్లో గొడవలు, ఆలోచనలు స్థిరంగా ఉండవు. పిల్లలు కాన్సంట్రేషన్ పెట్టలేరు. మనసుకు సంతోషం ఉండదు. అందుకే అద్దె ఇల్లు అయినా కొన్ని మూల వాస్తు నియమాలు తప్పక పాటించాలి. ముందు చూడవలసిన విషయం ఇల్లు తలుపు దిక్కు. అద్దె ఇల్లు తీసుకునేటప్పుడు మొదటగా ఇంటి ముఖ్యద్వారం ఏ దిశలో ఉందో చూడాలి. ఉత్తరం లేదా తూర్పు వైపు తలుపు ఉన్న ఇళ్ళు ధనం సులభంగా ప్రవహిస్తుంది. ఆరోగ్యం, శాంతి పెరుగుతుంది. పడమర తలుపు. లాభం శ్రమను బట్టి వస్తుంది. సర్దుకుని జీవించే వారికి పర్లేదు. దక్షిణ దిశ ముఖద్వారం ఇల్లు. ఎక్కువగా మానసిక ఒత్తిడి, వ్యాయాలు, ఆందోళనలు పెరుగుతాయి. అతిక్షమితంగా శాంతి ఉండదు. అలాంటి ఇళ్ళు తప్పుకోవడం మంచిది. ఇంట్లో కాంతి మరియు గాలి ప్రవాహం. అద్దె ఇల్లు అయినా కాంతి, గాలి బాగా రావడం చాలా ముఖ్యం. హాల్లో మరియు బెడ్రూమ్లో రోజు కాంతి పడాలి. ఎప్పుడూ చీకటిగా, గాలి రాకుండా, బిగ్గా ఉన్న ఇళ్ళు మనసును దొబ్బుతాయి. అలాంటి ఇళ్లలో ఉండేవాళ్లు డిప్రెషన్, అశాంతి, తీసుకోకపోవడం, శరీరంలో అలసట వస్తాయి. అందుకే చీకటి గదులు ఉన్న ఇళ్ళు అద్దెకు తీసుకోకండి. బెడ్రూమ్ పడక దిశ. అద్దె ఇంట్లో బెడ్ రూమ్ను మార్చలేము. కానీ పడకను ఎలా పెట్టాలో మాత్రం మార్చుకోవచ్చు. నిద్రపోయేటప్పుడు తల దక్షిణం లేదా తూర్పు వైపు ఉండాలి. ఉత్తరం వైపు తలపెట్టి నిద్రపోకండి. రక్తంలో ఇనుప అయస్కాంత ప్రవాహం దెబ్బతింటుంది. తలనొప్పులు, నిద్ర బాగా రాకపోవడం, దిమ్మ రంగురంగు తిరగడం వస్తాయి. బెడ్రూమ్లో అద్దం పడకకు ఎదురుగా ఉండకూడదు. టీవీ, మొబైల్ గ్యాడ్జెట్లు ఎక్కువగా పెట్టకండి. బెడ్ కింద చెత్త, పాడైన వస్తువులు పెట్టకండి.
పూజా స్థలం ప్రత్యేక జాగ్రత్త. అద్దె ఇల్లు అయినా పూజా స్థలం శుభశక్తిని నిలిపే కేంద్రం. దేవుళ్లను ఉత్తరం లేదా తూర్పు వైపు చూసేలా పెట్టండి. పూజ చేసే సమయంలో మనం పశ్చిమం లేదా దక్షిణం వైపు చూస్తూ ఉండాలి. దేవుళ్లను కిచెన్, బెడ్రూమ్, బాత్రూమ్, మెట్ల కింద పెట్టకండి. పూజా ప్రదేశం చిన్నదైనా శుభ్రంగా, దీపం వెలిగేలా ఉంచండి. అది ఇంటి వాతావరణాన్ని శుభ్రంగా మార్చేస్తుంది. కిచెన్ వాస్తు. అద్దె ఇల్లు అయినా వంట చేసేటప్పుడు దిశ ముఖ్యం. వంట చేసేటప్పుడు తూర్పు వైపు చూసి వండితే మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఆరోగ్యం మెరుగుపడుతుంది. గ్యాస్ స్టవ్ను దక్షిణ కోణంలో పెట్టండి. నీటి పాత్ర, ఫ్రిడ్జ్, ఆర్ఓ వంటి వాటిని ఈశాన్యం లేదా ఉత్తరం వైపు పెట్టాలి. కిచెన్లో గందరగోళం ఉంటే కుటుంబ సంబంధాలు కఠినమవుతాయి. అద్దె ఇల్లు ఎన్నుకునేటప్పుడు ఈ విషయాలు చూసి తప్పక జాగ్రత్త పడండి. ఏది ఎందుకు, ఎలా, ఏం చేయాలి? బాత్రూమ్ నేరుగా కిచెన్కి ఎదురుగా ఉండకూడదు. ఆహార శుద్ధి దెబ్బతింటుంది. అలాంటి ఇల్లు మానండి. ఇంట్లో గోడలు చీలి ఉండకూడదు. నెగటివ్ ఎనర్జీ పెరుగుతుంది. వెంటనే మార్చడం మంచిది. ఇంట్లో పాత వస్తువులు నిలువ పెట్టకండి. పేదదనం, ఒత్తిడి పెరుగుతుంది. ప్రతి వారం కొంచెం క్లీనింగ్ చేయాలి. అద్దెదారుల కోసం ప్రత్యేక శుభశక్తి నియమాలు. ఇంట్లో ప్రతిరోజు ఒక నిమిషం అయినా దీపం వెలిగించండి. ఇంట్లో గంధం, అగరబత్తి, దీపపు వెలుగు, ఓంకారం ఉండాలి. ప్రతి వారం ఒకసారి ఉప్పు నీటితో ఇంటి నేలను తుడవండి. ఇంట్లో కదలని శక్తి ఉన్న కోణం ఉంటే అక్కడ పచ్చ మొక్కలు పెట్టండి. ఇవి ఇంటి శక్తిని ఎల్లప్పుడూ శుభంగా ఉంచుతాయి. అద్దె ఇల్లు అయినా, సొంత ఇల్లు అయినా ఇంటి శక్తి మన జీవితానికి పునాది. దిశలు సరైనట్లు, కాంతి, గాలి సరిగ్గా, పూజాస్థలం పవిత్రంగా, మనసు శుభ్రంగా ఉంటే శాంతి వస్తుంది. ఆరోగ్యం మెరుగుపడుతుంది. డబ్బు వచ్చినా నిలుస్తుంది. కుటుంబంలో ప్రేమ పెరుగుతుంది. అందుకే వాస్తు అనేది పాటించవలసిన జీవన శాస్త్రం. Please subscribe my channel and like this video. Comment your opinion.